సో మీ వారి గురించి కొంచెం చెప్పరా మాకు? ఎప్పుడు కలవలేదు కాబట్టి.
ఆయన డాక్టర్ అండి, రేడియేషన్ ఆంకాలజిస్ట్. అండ్ ఆయన ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లో పుట్టారు, కానీ త్రీ ఇయర్స్ బేబీగా ఉన్నప్పుడు యుఎస్ వెళ్ళిపోయారు. సో యుఎస్లోనే పెరిగినట్టు ఇంకా ఫుల్గా.
Completely American.
Completely American, but very very Indian కూడాను. He is like more than me.
అంటే
వాళ్ళ అన్ని పద్ధతులు ఫాలో అవుతారు, అన్నీ చేస్తారు, క్వశ్చన్స్ అడగరు, ఎందుకు చేయాలి what. Generally మనం యుఎస్ కిడ్స్ కానీ యుఎస్లో పెరిగిన పిల్లలు మనం చూస్తే why why should I do this, what is this, ఇదేంటి అదేంటి అనే అనే క్వశ్చనింగ్ ఉంటుంది. వై అని వై అనే క్వశ్చన్ డెఫినెట్గా అడుగుతారు and they will ask for answers. ఈయన అలా ఏం క్వశ్చన్ చేయరు.
పూజలు గిజలు చేసేస్తారా?
చేస్తారు, అన్నీ చేస్తారు. నేను చేస్తాను, నేను నేను చేస్తే ఎంత ఇష్టమో, నేను చేస్తే ఇంకా ఇవన్నీ తెచ్చేసేసి మామిడాకులు కావాలి కదా ఆయనకు తెలుసు, ఫస్ట్ తెచ్చేస్తారు. Because back యార్డ్లోనే మామిడి చెట్టు ఉంది, సో తెచ్చేస్తారు.
అవును.
తెచ్చేసేసి దీన్ని ఏంటి వాష్ చేయాలా అన్నీ ఇంకా. అంటే now we done ఎన్నిసార్లు చేసాం కాబట్టి ఇప్పుడు now he knows what are the list. Okay flowers కావాలా, ఫ్రూట్స్ ఏంటి అవేనా, మళ్ళీ లాస్ట్ టైం తెచ్చినవేనా, మళ్ళీ వేరేవా అన్నీ అడుగుతారు. సో he knows కొబ్బరికాయలు రెండా నాలుగా ఏంటి అని. సో ఇలా ఈ చాలా he involves everything in it. అందుకని అండ్ కింద కూర్చునే చేస్తారు. పాపం కింద కూర్చోవడం అలవాటు లేదు.
పంచ కట్టుకుని
పంచ కట్టుకోరు కానీ ఇండియన్ కుర్తా పైజామా వేసుకుంటారు,
కుర్తా పైజామా వేసుకుని కూర్చుని పూజలు చేసేస్తారు మీ వారు అక్కడ మూడేళ్ల వయసులోకి వెళ్ళిపోయినా కూడా.
చేస్తారు, వెళ్ళ చేస్తారు. అంటే మేము చేస్తాం కాబట్టి ఆయనంతటా ఆయన వెళ్ళి ఏమి దేవుడికి అలా అంత చేయరు. పండగలప్పుడు పండగలప్పుడు ఫ్యామిలీ మొత్తం చేసుకుంటాం.
రైట్,
ఇప్పుడు వరలక్ష్మి వ్రతం it's girls thing కదా, అప్పుడు చేయరు. వినాయక చవితి అలాంటివి చేస్తారు.
పూజలు చేస్తారు
అండ్ వరలక్ష్మి వ్రతం అప్పుడు నాకు హెల్ప్ కావాలన్నప్పుడు తెస్తారు, నీకు ఇది కావాలి తెస్తారు అంతే. ఆయన ఏం చేయరు, ఫోటోలు తీస్తారు, ప్రసాదాలన్నీ చేస్తాం కదా తింటారు అలా.
అన్నీ. అయితే లయ అక్కడ ఉండి నైవేద్యాలు చేసేస్తూ, పూజలు చేసేస్తూ, పండగలు, వంట బాగా వచ్చే లయ మీకు?
నాకు వంట వెళ్ళినప్పుడు ఏం రాదు, ఇప్పుడు పర్వాలేదు. అంటే గ్రేట్గా చేస్తానని చెప్పను కానీ కొంచెం ఎంజాయ్ చేస్తాను అంతే. It's not like ఓ ఈ అమ్మాయి చాలా మంచి కుక్ అలా రా అలా కాదు,
అలా అయితే కాదు, ఆరితేరిన లేకపోతే చక్రం తిప్పిన చేయి కాదు,
అలా లేదు, కాదు కాదు కాదు, నలభీమ పాకం కాదు, అలాంటి అంతే
చక్కగా డాన్స్ ముద్రలు పెట్టుకోక ఇలాగా.
అంతే. అవును, యా.
Yeah! No. No.
So, వంటలు ఆహ్, కోవిడ్ టైమ్‌లో తెగ చేసేసాం.
ఏం చేస్తారు మామూలుగా? ఆ!
మేము ఎక్స్‌పెక్ట్ చేయనివన్నీ కూడా చేసేసాం. బూందీ లడ్డు అన్నాను, ఏవేవో చేసేసా. అంటే వెళ్ళలేము చేసుకుంటాం.
దొరకవు, బయటికెళ్ళలేము. చచ్చినట్టు చేసుకోవాలి మరి.
ఆహ్, మడత కాజాగా కాదు, కొన్నిసార్లు డోనట్స్ ఏవేవో అన్నీ ఏదో ఒకటి చేసేసాము చాలా.
హ్మ్.
అందరూ చేసినట్టున్నారు అప్పుడు.
అవును.
అప్పుడు
అంటే ఆ టైంలో అందరికీ ఒక అవకాశం అవసరం.
ఆ!
రెండు వచ్చాయి.
వచ్చింది. అవును. అవును.
Because బయట దొరకవు, బయటికి వెళ్ళలేము.
హ్మ్. అదే.
Must have been so hard కదా ఫర్ you also.
ఆ! మాకు కూడా
అమెరికాలో అందులో అంత భారీగా కుప్పలు తెప్పలు అలా హ్మ్, రాలిపోతూ ఉంటే ప్రాణాలు.
అవునవును. కావును. అవును. కానీ ఆహ్, మా హస్బెండ్ ఒక్కరోజు కూడా మానేయలేదు. ఒక్కరోజు కూడా he is not taken off.
దిగులు పడేవారు ఆ రోజుల్లో?
ఆహ్, టెన్షన్ ఉండేది నాకు.
అంటే మెడికల్ ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళకి ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్. టెన్షన్ ఉండేది. అండ్ బట్ అలాగే వెళ్ళేవాళ్ళు. వచ్చి రాంగానే ఆహ్, వెంటనే ఆహ్, ఆ క్లోత్స్ అక్కడే చేంజ్ ఆఫ్ క్లోత్స్ అక్కడ పెట్టుకునేవాళ్ళు పొద్దున్నే వెళ్ళే ముందర. రాంగానే ఇలా తీసేసి షవర్‌కి పంప్ పరిగెట్టి మళ్ళీ వేసుకున్నాకే ఇంటికొచ్చేవారు లోపల. అంటే జస్ట్ ఇలా ఎంటర్ అవుతూనే ఒక బాత్రూమ్ ఉంది with shower. So, he he finish used to finish అంతా అవన్నీ చేసుకొని అప్పుడు వచ్చేవాళ్ళు. అప్పుడు వచ్చే వచ్చాక కూడా he is scared.
ఎక్కడ ఏం క్యారియర్ కావాలి.
పిల్లల్ని చూడాలంటే, ఆహ్, మాట్లాడాలంటే మాతో ఎవరితోనో మాట్లాడాలి, దూరం దూరంగానే మా దూరంగానే మాట్లాడాలి. అలా చాలా రోజులు, చాలా రోజులు అంటిల్ the vaccine వచ్చేంత వరకు కూడా
హ్మ్.
ఆహ్, టెన్షనే.
I know. So, మీరు మీ పాత అసోసియేషన్స్, మీ కో స్టార్స్, మీ డైరెక్టర్స్‌తో టచ్‌లో ఉంటారా? అసలు పూర్తిగా టచ్ పోయిందా?
అంటే నేను వాళ్ళు ఆహ్, నంబర్స్ లేవు నా దగ్గర. ఆహ్, నాట్ అంటే నేను ఫోన్‌లు చేసి ఆహ్, చేసే ఆహ్, అలా లే ఆ టచ్‌లో అయితే లేను గానీ any time if I want to call I can call.
హ్మ్. హ్మ్.
I know వాళ్ళు నన్ను బాగా రిసీవ్ చేసుకొని మాట్లాడతారు. నేను ఎందుకు చేయనంటే వాళ్ళు they are busy on in their work every day. ఇప్పుడు నేను కూర్చుని సోదే సోదే కదా! హలో ఎలా ఉన్నారు? బాగున్నారు? ఏం తిన్నారు? ఇదే కదా! బాగానే మేము అక్కడ ఇలా ఉన్నాం. మీరు వస్తారా? ఎప్పుడు వస్తారు? ఇలా జనరల్ కామన్ కామన్‌గా మాట్లాడేస్తాం గానీ వాళ్ళ టైం వేస్ట్ చేస్తున్నాను అనిపిస్తుంది నాకు. దానివల్ల దానివల్ల వాళ్ళ టైం వేస్ట్ అయిపోతుంది తప్ప ఏమి ఉండదు అని నేను ఎక్కువ చెయ్యను.
హ్మ్. అక్కడ మీ ఫ్రెండ్స్ ఎవరు మరి?
అక్కడ నేను డాన్స్ స్కూల్ పెట్టినప్పుడు ఆహ్, నా డాన్స్ స్టూడెంట్స్ అండ్ అడల్ట్స్కి కూడా ఒక క్లాస్ ఉండేది. డాన్స్ స్టూడెంట్సే ఇప్పుడు నా వెరీ క్లోజ్ బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. సో we are all, అంటే అంటే వాళ్ళు టూ అవర్స్ అవే ఉంటారు, మా ఇంటి దగ్గర కూడా ఉండరు. They are two hours away. కానీ we meet almost every other week, ఎవరో ఒకళ్ళు కలుస్తాం. అండ్ కలిసినప్పుడు ఈ మధ్యన ఫోటోలు దిగడం మానేసి రీల్స్ చేస్తూ ఉన్నాం. Because మాకు కొత్త టైప్ ఆఫ్ యాక్టివిటీస్, ఫోటోల బదులు రీల్స్ అయిపోయాయి.
హాబీ హాబీ అండ్ ఆల్సో అక్కడికక్కడ మీకు రిజల్ట్ కనిపిస్తుంది కదా, వ్యూస్ కనిపిస్తాయి, ఒక కిక్.
ఆ, వెంటనే ఆ, కనిపిస్తాయి. ఏదో ఒకటి అంటే ఒక ఉంది కరెక్ట్, ఒక ఆ, ఒక ట్రెండీ థింగ్ ఏదో you're enjoying అంతే. అలా అలా చేస్తాం. వాళ్ళు కూడా వెరీ ఎంతూసియాస్టిక్. నేను ఎవరిని ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు, మనం చేద్దాం చేద్దాము అని బతిమాలాల్సిన అవసరం లేదు. వాళ్ళే వస్తారు, come on let's do it, okay అయితే చేసేద్దాం అనుకొని చాలా స్పోర్టివ్గా చేసేస్తారు and all that. So and and అది మాకు ఏమైపోతుందంటే మేము వీల్ have చాలా ఫన్ మాకు. ఏంటంటే వాళ్ళని వీళ్ళని ఆ, ఏడిపించి నువ్వు ఇలా చేసావు అలా చేసావు ఏదో ఏదో ఒకటి అనుకుని ఏడిపించుకుని కొంచెం we have lot of fun instead of కూర్చుని గాసిప్ చేసే బదులు. So we feel that is good.
Yeah, actually అంటే రీల్స్ ఈ యాక్టివిటీ బిజీగా పెడితే మైండ్ కూడా హెల్తీగా బాగుంటుంది.